మేష రాశి. మేషరాశి వారికి శని ఉన్నందువల్ల అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ప్రమాదం ఉంది కాబట్టి ఒకటికి రెండు సార్లు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ నిర్ణయం తీసుకోండి. అదేవిధంగా వస్త్ర లాభాలు కలుగుతాయి. విందు వినోదాలు సలుపుతారు సకుటుంబ సమేతంగా. సంఘంలో ఉన్నటువంటి మీకున్న గౌరవం, కీర్తి ప్రతిష్టలకు ఎలాంటి భంగము కలగదు ఈ మాసంలో. అదేవిధంగా గృహంలో కావలసినటువంటి వస్తువులపై మమకారం ఎక్కువ మీకు. ఎక్కడైనా ఒక వస్తువు కనిపిస్తే నా గృహంలోకి ఇది ఉపయోగపడుతుంది అని అనుకున్నప్పుడు ధరను మీరు దృష్టిలో పెట్టుకోకుండా ఆ వస్తువును ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రోత్సాహకరమైనటువంటి ఆదాయం లభిస్తుంది. మీరు చేసే వృత్తిలో నేను ఇంతగా కష్టపడ్డాను, నా కష్టానికి ఫలితం లభించింది అని మీరు అనుకుంటారు. జీవితంలో సగటు మనిషి ఎప్పుడూ కూడా తాను పడ్డటువంటి కష్టానికి ప్రతిఫలం రాగానే ఆనందిస్తాడు. ఎంత ధనం వచ్చినా కూడా ఇంకా సంపాదించాలనే ఆలోచన మాత్రం ఒక్క రాజకీయ నాయకులకు తప్ప సగటు జీవన స్థితిని పొందుతున్నటువంటి మనిషికి ఏనాడు కూడా రాదు. తను కష్టపడేటువంటి డబ్బుతో ఆనందపడేటువంటి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ప్రతిరోజు కూడా దైవ దర్శనం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఏదో ఒక ఆలయానికి వెళ్ళాలి, భగవత్ కృపను పొందాలనే ప్రయత్నం మీలో ఉంది. అది ఇంకా ఈ మాసంలో కూడా మీరు కొనసాగిస్తూ ఉంటారు.